ఎనభై రెండు వేల విలువ గల ఫర్నిచర్ పాఠశాలకు విరాళం. డబ్బు అందరి దగ్గర ఉండొచ్చు, కానీ సేవ చేయాలనే గుణం కొందరికే ఉంటుంది. ఆ కొందరిలో పూర్వ విద్యార్థులు విద్యా యజ్ఞ టీం. కర్నూలు జిల్లా ఆదోని మండలం చిన్న పెండేకల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హిందీ ఉపాధ్యాయురాలు వాసవి మేడం పూర్వ విద్యార్థులు విద్యా యజ్ఞ టీం ద్వారా చిన్న పెండేకల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు ఎనభై రెండు వేల విలువ చేసే ఫర్నిచర్ ను విరాళంగా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు శేఖర్న మాట్లాడుతూ పూర్వ విద్యార్థుల చేత పాఠశాలకు ఫర్నిచర్ విరాళంగా అందజేసిన వాసవి మేడంకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, అలాగే రాబో రోజుల్లో కూడా విద్యార్థులు చదువుల కోసం విద్యా యజ్ఞ టీం పూర్వ విద్యార్థుల ద్వారా సహకారం అందించే విధంగా మేడం కృషి చేయాలని దాతలకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు శేఖర్న మరియు పాఠశాల ఉపాధ్యాయ బృందం భాస్కర్, శ్రీనివాసులు, శిరీష, హనుమన్న కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు చాలా సంతోషదగినటువంటి విషయము. మరి మనం మన పాఠశాల పనిచేస్తున్నటువంటి వాసవి మేడం గారు తన యొక్క పూర్వ విద్యార్థుల యొక్క సహకారంతో మన పాఠశాలకు సుమారుగా ఎనభై రెండు వేల విలువైనటువంటి ఫర్నిచర్ని డొనేట్ చేయడం జరిగింది. మరి ఈ టీం వాళ్ళు మరి మేడం గారి యొక్క శిష్యులు విద్యాయజ్ఞ అనే టీం ఏర్పడి ఆ టీం ద్వారా మన పాఠశాలకి సుమారుగా ఎనభై రెండు వేల రూపాయలు విలువైనటువంటి ఫర్నిచర్ని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మన పాఠశాల తరఫున మేడం గారికి, అదేవిధంగా ఆ టీం యొక్క సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మేడం గారు కూడా మరి రాబోయే కాలంలో మరి స్కూల్కి అయినటువంటి అవసరమైనటువంటి అన్ని విషయాలు, ముఖ్యంగా విద్యార్థులకు అవసరమైనటువంటి పుస్తకాలు అయితేనేమి, లేదా ఏదైనా ఇంకా వేరే స్టేషనరీ అయితేనేమి సమకూర్చవలసిందిగా వారి టీం వారికి కోరడం జరిగింది.